సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం ప్రతి ఆడవారు ఎదుర్కొనే సమస్య అని చెప్తాను. ఎందుకంటే అందరికీ కామన్గా ఉండేదే, విన్నాక మీకు అర్థమవుతుంది. అది కూడా ఎలా అంటే కొంచెం డిఫరెంట్గా, అంటే డైలీ బాబా ఫొటోస్ హారతో చూపిస్తున్నాను కదా, ఈరోజు నా డైలీ వర్క్ చేసుకుంటూ మీతో అయితే ఈ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అది బాబావారికి సంబంధించేనండి. అది వచ్చేసి ఏంటంటే, ఇంట్లో ఒక సామెత ఉంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అనవసరమైన వస్తువులు ఇంటికి బరువు, అనవసరమైన విషయాలు మనసుకి బరువు. అంతేనా? వస్తువులు ఎక్కువగా ఉంటే ఇంటికి బరువుగా ఉంటుంది, అనవసరమైన విషయాలు ఆలోచిస్తే మనసుకి బరువుగా ఉంటుంది కదా. వాటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఓవర్ థింకింగ్ అంటారు. అంటే ఎక్కువగా ఆలోచించడం ఒకటి, జరిగిన విషయం గురించి ఆలోచించడం ఒకటి, అలా ఉంటుంది కదా. ఎక్కువగా ఆలోచించడం అంటే కొంచెం ఓవర్ థింకింగ్, మనం ముందు ఆలోచన ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి దాని గురించి వేరుగా మాట్లాడుకుందాము. జరిగిన విషయాల గురించి మాట్లాడుకుంటూ మనసు పాడు చేసుకుంటూ ఆలోచిస్తూ బాధపడుతూ అది చాలా మనల్ని తెలియకుండానే లోపల తినేస్తుందండి. ఆ టాప్ ఆ విషయం అనేది మనం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎందుకు అలా జరిగింది, ఎందుకు అలా అన్నారు, నేను ఏం చేశాను, నన్ను ఎందుకు అంటున్నారు, నేనేం కోరుకుంటున్నాను, అందరి గురించి కోరుకుంటున్నాను, నన్ను తప్పుగా అనుకుంటున్నారు అని చెప్పని అలా ఆలోచించడం అనేది మనకు తెలియకుండానే లోపల మానసిక ఒత్తిడికి అనేది గురైపోతుంది అనమాట. ఏదో విషయం కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఏ విషయానికి సంబంధించినా మనం ఒక మాట పడ్డాము మన తప్పు లేకుండా అంటే అది చాలా బాధకి దారితీస్తుంది. మనలో ఒక లోపల పీకేసే ఒక శక్తిలాగా ఉంటుంది అనమాట, దుష్ట శక్తిలాగా ఉంటుంది. అది మనకు తెలియకుండా మనల్ని కొంచెం కుంగిపోయేలాగా చేస్తుంది అనమాట. అది అదైతే మాట్లాడుకుందాము. నేను ఇదివరకు అంతేనండి, ఎవరన్నా ఏమన్నా అన్నారంటే ఎందుకు నన్ను అలా అంటున్నారు, నేను ఏమన్నానని, నేను ఎందుకు అంటున్నాను, నేను మంచిగానే ఆలోచిస్తున్నాను కదా, నన్ను ఎందుకు ఇలా అంటున్నారు, నాకు అన్నీ ఎదురొస్తాయి ఏంటి అని చెప్పని చాలా బాధపడేదాన్ని అనమాట. ఆ బాధపడగా బాధపడగా ఫలి రిజల్ట్ ఏం కనిపించేది కాదు. అనవసరంగా నేను ఆలోచన పాడు చేసుకోవడం, ఆరోగ్యం పాడు చేసుకోవడం, టైం వేస్ట్ చేసుకోవడం, బుర్ర పాడు చేసుకోవడం, మెయిన్ మెయిన్ అసలు పని మీద శ్రద్ధ లేకుండా అసలు ఎందుకు ఇలా అంటున్నారని చెప్పి అదే ఆలోచన పెట్టుకుని చేయాల్సిన పని కూడా చేయలేకపోవడం, అసలు అలాంటివి ఎక్కువైపోతూ ఉండేవి అన్నమాట. అసలు దాని నుంచి ఎలా బయటపడ్డానంటే, మా హస్బెండ్ అయితే అలా ఉండరండి, ఎప్పటిదప్పుడే వదిలేస్తారనమాట. ఎంత పెద్ద విషయమైనా కానీ సిచ్యువేషన్ వచ్చినప్పుడే దాని గురించి మాట్లాడతారు, లేదంటే వదిలేస్తారు అసలు. నేను అలా కాదు, నేను అది పట్టుకున్నానంటే వదలను, ఇంకెందుకు ఎందుకు ఎందుకు ఎందుకు. నేను ఆలోచించుకున్నది కాకుండా ఖాళీగా ఉన్నప్పుడు ఆయన్ని కూడా అడుగుతా, ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది అంటే ఆయన నిదానంగా ముందు రెండు మూడు సార్లు నచ్చ చెప్తారు నాకు, నువ్వు ఎక్కువ ఆలోచించుకో, అది అలా అయిపోయింది, ఇంక వదిలేసే ఆ విషయం గురించి, ఆ టాపిక్ గురించి అని నిదానంగా నచ్చ చెప్తారు. అయినా నేను వదలను, ఎందుకంటే నా మైండ్ అలాంటిది అనమాట. తొందరగా వదిలించుకోలేను. పడ్డ ఏదైనా పడిందంటే మైండ్ వదలదనమాట. నా తప్పు లేనప్పుడు నాకు ఎందుకు జరిగింది ఇలా, నన్ను ఎందుకు అన్నారు పలానా వాళ్ళు అన్న ఇదనమాట.
ఇంకా తర్వాత తర్వాత ఇంకా ఆయనకు కూడా కొంచెం ఇంకా నేను చెప్పలేను, నాకు ఓపిక తగ్గిపోతుంది, నాకు తెలియదు అని చెప్పని ఒకనొక టైంలో వదిలేస్తే ఏం చేయాలో అర్థం కాక ఇంకా నీకు నిన్న దేవుడే మార్చాలి అని చెప్పని చెప్పేవాళ్ళు అనమాట. ఇక నేను మాత్రం ఏం చేయను, ఆలోచించి ఆలోచించి ఉపయోగం లేదు, నాకు పాడైపోతుందని ఎప్పుడుకో చాలా రోజులకి రియలైజ్ అయ్యేదాన్ని. ఇప్పుడు మాత్రం అలా ఉండట్లేదు. నైంటీ నైన్ పర్సెంట్ నేనైతే మారిపోయాను. అది ఎలా అంటే అలా ఆలోచించి ఆలోచించి విసుకొచ్చి ఏడుపొచ్చి బాధేసి చేయాల్సిన పని చేయలేక అసలు అలా జరిగిందో లేదంటే నిజంగా బాబావారే నన్ను మార్చారో నా మనస్తత్వాన్ని అనేది మాత్రం నాకు ఇప్పుడు ఒక మిరాకిల్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏ విషయం జరిగినా టేక్ it easy, ఉఫ్ అని పేపర్ని మనం నోటితో ఊదుతాం చూసారా, ఇలాంటి విషయాలు ఏమన్నా జరిగినప్పుడు మనసులో పెట్టుకుని బాధపడి ఆలోచించి నేనే విసుక్కుని నేనే ఆలోచించి బుర్రచెడ కొట్టుకున్నది కాక మా హస్బెండ్ని కూడా చిరాకు తెప్పించడం లాంటివి అయితే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ జరగట్లేదు. అది ఇంట్లోకి సంబంధించవని బయటకు సంబంధించవని ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే అస్సలు నేనే ఆలోచించట్లేదు. ఫస్ట్ ఆయన వరకు వెళ్ళడం కూడా కాదు, నేనే ఆలోచించట్లేదు. అలా అలా బాధపడడం ఎందుకు సడన్గా తగ్గిపోయిందో నాకు తెలియదు. బాబావారే నాలో తీసేశారేమో ఆ మానసిక వేదన అనేది. ఎందుకంటే నేను ఇంకా ఎక్కువ శాతం అలా గుర్తొచ్చినప్పుడు ఏం చేయాలంటే నేనేం చేస్తానంటే బాబాకి చెప్పేసుకుని వదిలేసుకోవడమో, లేదంటే అది మర్చిపోవడానికి బుక్ రాసుకోవడమో, లేదంటే పారాయణ చేసుకోవడమో, హారతి పాడుకోవడమో, లేదంటే ఆయన పాటలు వినడమో, ఆయనకి సంబంధించిన డివోషనల్ వీడియోస్ కానీ మంచి మాటలు కానీ అలాంటివి వినడమో చేయడం మొదలుపెట్టాను ఫస్ట్లో ఆలోచన మార్చుకోవడం కోసం. అది అలా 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 అలవాటు అయిపోయింది. అలవాటు అవగా అలవాటు అవగా అలవాటు అవగా ఇలాంటి పనులేమి చేయకుండానే నాకు ఆలోచన ఆటోమేటిక్గా మైండ్లోంచి అనేది పోతుందన్నమాట. జరగంగానే ఒకరోజు ఆలోచిస్తాను అంతే, అంతకుమించి ఎక్కువ ఆలోచన కూడా ఇప్పుడు ఉండట్లేదు. రమ్మన్నా కూడా రావట్లేదు. ఎందుకంటే దానివల్ల ఉపయోగం ఏముంది, మనం ఏం మార్చలేము. ఇప్పుడు అన్న వాళ్ళు బాగానే ఉంటారు, మా హస్బెండ్ అదే అనేవాళ్ళు, అన్నోళ్ళు బాగానే ఉంటారు, చేసిన వాళ్ళు బాగానే ఉంటారు, నువ్వు అనవసరంగా బుర్రపాడు చేసుకుంటున్నావు, ఏమన్నా ఉపయోగం ఉందా అసలు నువ్వు చేసేదానికి అని చెప్పని అనేవాళ్ళు అనమాట. అలాగే అలా మైండ్ మన నాది మారిపోయింది. ఇప్పుడు అసలు ససే మీరు అసలు ఆలోచించే ఆలోచన రావట్లే, ఆలోచించడానికి ఆలోచన రావట్లా. ఎంతసేపు బాబానే గుర్తొస్తారు, దీని తర్వాత ఏంటి రాసుకోవాలి, దీని తర్వాత ఈ పని ఉంది, దాని తర్వాత పిల్లల్ని పంపించాలి, తర్వాత చదువుకోవాలి మళ్ళీ అలా అని చెప్పి ఈయనే గుర్తొస్తూ ఉండేవాళ్ళు. నిజంగా నా మనసుని నేను ఇన్నర్గా అలాంటి బాధల్ని పడుతున్నానని చెప్పి ఆయనే నా మనసుని ఆయన వైపు లాక్కుని నువ్వు ఇలా చెయ్యి, అప్పుడు నీ బుర్ర బాగుంటుంది, నీ ఆలోచన బాగుంటుంది అని చెప్పారేమో. నాకైతే అసలు నిజంగా ఒక మిరాకిల్ అనమాట. అందుకే మీకైనా సరే ఏమైనా ఫ్యామిలీలో ఒక ప్రాబ్లం జరిగిందంటే దాని గురించి ఆలోచించడం వల్ల ఉపయోగం లేదు. జరిగేది మనకి తెలియదు, మనం మార్చలేము. కాబట్టి దాని గురించి ఆలోచించడం వదిలేసి మన పనిలో మనం వెళ్ళిపోవాలి. అంతకీ మన పని చేయకుండా బుర్ర ఇంకా అటే లాగుతుందా అనుకుంటే దేవుడి దగ్గర కూర్చోండి ప్రశాంతంగా. బాబావారు కానీ మీ ఇష్టదైవం ఎవరైనా సరే, నాకు బాబా కాబట్టి నేను నూటికి వంద సార్లు బాబానే చెప్తాను కదా, మీ ఇష్టదైవం ఎవరైనా సరే రాసుకోవడం, చదువుకోవడం, పని చేసుకోవడం, ఆయనకి సంబంధించి చేసుకోవడం, లేదంటే ఏదైనా పనిలో లీనమైపోవడం, మంచి మంచి మాటలు వినడం, దేవుడు భక్తి గీతాలు లాంటివి పెట్టుకోవడము, అలాంటివి చేస్తూ ఉంటే మనసు ఆటోమేటిక్గా ఆయన లాగేసుకుంటారు అనమాట. ఆయనే గుర్తొస్తారు, ఆయనకి సంబంధించి నేను చేయాలి, నెక్స్ట్ ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ బాబావారి దగ్గరికి రావాలి అన్న ఆలోచనే వస్తుంది తప్పితే ఇలాంటి అనవసరమైన చెత్త విషయాలు ఆలోచించే టైం అసలు మనకు ఉండదు. రమ్మన్న రాదనమాట. అలా ఉంటుంది మనకి ఈ బాబావారికి సంబంధించిన పనులు అనేవి చేస్తూ ఉంటే ముందు మన ఆరోగ్యం కుదుట పడుతుంది, మన బుర్ర అనేది పరిపరి విధాలా ఆలోచించకుండా ఒకే ఒక దారిలో ఉంటుంది, ఒకే పని మీద చేయగలుగుతాము, శ్రద్ధ ధ్యాస అనేది పెట్టగలుగుతాము, మనసు బుర్ర చంచలించకుండా స్థిరంగా ఉండగలుగుతాయి అని మాత్రం నేను గట్టిగా చెప్పగలను. నా మనసు అలా తయారైపోయింది, అది బాబావారే చేశారు. కాబట్టి మీరు కూడా ఏదైనా ఒక సందర్భం, ఒక విషయం జరిగిందంటే దాని గురించే పట్టుకుని ఆలోచించకుండా, బాధపడకుండా, ఏడవకుండా మీ పని మీరు చేసుకుంటూ పోండి. జరగాల్సింది జరుగుద్ది, ఏమనుంటే ఆయన చూసుకుంటారు. ఎవరు? బాబావారు. బాబావారే చూసుకుంటారు అని ఒకే ఒక్క రాయి వదిలేశారంటే మీకు ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో అది మీకే అర్థమవుతుంది. స్వతహాగా తెలిస్తేనే అర్థమవుతుంది ఆ ప్రశాంతత అనేది. కాబట్టి మీకు ఎలాంటి పరిస్థితులు అనివ్వండి, ఏ సిచ్యువేషన్ అనివ్వండి, ఎవరేమనివ్వండి, ఎవరేం చేయనివ్వండి, దాని గురించి మీరు అసలు ఆలోచించొద్దు. ఆలోచిస్తే జరిగేది ఏమీ ఆపలేము, చేయలేము, మానసికంగా ఆరోగ్యంగా బాధపడడం తప్పితే. కాబట్టి మీకు ఎవరైనా సరే ఇలాంటి వాటి గురించి ఆలోచించకుండా దేవనామ స్మరణ, భగవత్ సంబంధ కార్యకలాపాల్లో పాల్గొనడము, చేయడము లాంటివి చేసుకుంటే మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నూటికి నూరు పాళ్ళు నేనైతే నేనే నిదర్శనం, సాక్ష్యం అని కూడా చెప్పగలను. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి రాసుకోవడం, చదువుకోవడం లాంటివి అలవాటు చేసుకోండి. మైండ్ ఆటోమేటిక్గా భగవంతుడే మార్చేస్తాడు. ఎవరో వచ్చి చేయాల్సిన పని ఉండదండి, భగవంతుడే మార్చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ మారుస్తాడు. ఎవరి గురించి ఆలోచించకుండా మనము ఏది కూడా అనుకోకూడదు. ఇప్పుడు ఎవరిని ఎవరు అన్నారని మనం బాధపడుతున్నామంటే వాళ్ళని అనకూడదు, అదలా భగవంతుడికి వదిలేసేయాలి, ఆయనే చూసుకుంటాడు. ఆ బరువు బాధ్యత అనేది ఆయన మీద వదిలేస్తే ఆ బాధ కూడా ఆయన పడతాడు, వాళ్ళకే రిటర్న్ ఆయన ఏదో ఒకటి చేస్తాడనమాట దానికి తగ్గట్టు. అంతేగాని దాని గురించి మనం ఆలోచించి ఆరోగ్యం అనేది ఎవ్వరూ పాడు చేసుకోవద్దని చెప్పి మన సాయి బంధువులందరికీ తెలియజేసుకుంటున్నాను ఈరోజు నేను. ఇలా మీకు ఏదన్నా మంచి మంచి మాటలు నేనైతే ఇలా చెప్తాను రోజున డైలీ ఏదో ఒక పని చేస్తూ చూపిస్తూ మోటివేషన్గా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఇలాగే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే మానసికంగా ఏమైనా సమస్యలు ఉన్నా ఏమున్నా బాబా వారి మీద భారం భారం పడేయండి, ఆయనే చూసుకుంటారని నేను గట్టిగా చెప్తాను, సాక్ష్యం నేనే అని చెప్తూ బాబావారు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.